Hello guys, welcome to Cric three sixty. Guys, ఈరోజు మనం యాక్షన్ రిటెన్షన్ స్ట్రాటజీలో భాగంగా పంజాబ్ కింగ్స్ యొక్క టీమ్ రిటెన్షన్స్ ఎలా ఉండబోతాయి చూద్దాం. పంజాబ్ కింగ్స్ అంటే మనందరికీ తెలిసిందే, ఎక్కువ మొత్తంలో ఫారినర్స్ పైన ఇన్వెస్ట్ చేసే టీమ్స్లో ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్ అయితే ఉంటుంది. కాకపోతే లాస్ట్ సీజన్లో ఎవరి మీద అయితే వాళ్ళు ఇండియన్స్ మీద తక్కువ మొత్తంలో అయినా ఇన్వెస్ట్ చేసినప్పటికీ ఆ ఇండియన్సే ఎక్కువ మొత్తంలో పర్ఫార్మెన్స్ అయితే రాబట్టారని చెప్పాలి మనం అయితే, ఎక్సెప్ట్ హర్షల్ పటేల్. ఎందుకంటే హర్షల్ పటేల్కి అయితే ఎక్కువ మొత్తంలోనే ఇన్వెస్ట్ చేశారనుకోండి. ఇంకా ఫారినర్స్ విషయానికి వచ్చేస్తే వాళ్ళు గత టూ త్రీ సీజన్స్గా ఎక్కువ మొత్తంలో ఫారినర్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పటికీ వాళ్ళకైతే ఆ రిజల్ట్స్ అయితే రాలేదు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈసారి వాళ్ళు వాళ్ళ యొక్క ట్రెడిషన్స్కి విరుద్ధంగా ఒక ఫారినర్ మాత్రమే రిటైన్ చేస్తూ నలుగురు ఇండియన్స్ని అయితే రిటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఒక ఫారినర్ అయితే are two ఎం కింద అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట, అదే రైట్ టు మ్యాచ్ కింద. సో ఇక్కడైతే మేము ఫైవ్ ప్లస్ వన్తో అయితే పంజాబ్ యొక్క రిటెన్షన్ స్ట్రాటజీ అయితే ఉంటుందని అయితే ప్రెడిక్ట్ చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి first player will be obviously Sam Curran అయితే ఉంటాడనమాట ఎయిటీన్ క్రోర్స్కి. శామ్ కరణ్ అనొచ్చు, ఏంటి శామ్ కరణ్ మనం చూస్తున్నాం కదా టూ త్రీ సీజన్స్గా పంజాబ్ వాళ్ళు అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు, కాకపోతే మీరే అన్నారు కదా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎవరు ఫారినర్స్ అయితే పర్ఫామ్ చేయట్లేదు అని. కాకపోతే శామ్ కరణ్ మనందరికీ తెలిసిందే, అతను ఎంతో పొటెన్షియల్ ఉన్న పేస్ ఆల్రౌండర్. ఫారినర్స్లో అక్కడ మనకి ట్వంటీ ఓవర్స్లో నాలుగు ఓవర్లు బౌలింగ్ చేస్తూ తర్వాత వచ్చేసి ఏ డౌన్ the ఆర్డర్లో అయినా బ్యాటింగ్ ఆడగల కొంతమంది ఆల్రౌండర్లో శామ్ కరణ్ ఒకరు అయితే నేను ఖచ్చితంగా చెప్తా. అది కాకుండా శామ్ కరణ్ ఖచ్చితంగా క్యాప్టెన్సీ మెటీరియల్. మనం ఆ గ్లిమ్స్ అనేది అంతకుముందు సీజన్లోనే చూసాం. సో అప్పుడు వచ్చేసి వాళ్ళు అయితే క్యాప్టెన్ కోసం కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు అనొచ్చు శిఖర్ ధావన్ కూడా పర్ఫామ్ చేశాడు కదా క్యాప్టెన్ అతనైతే అని చెప్తే కనుక శిఖర్ ధావన్ అయితే మనందరికీ తెలిసిందే. ఇప్పుడైతే నెక్స్ట్ సీజన్ ఆడేసరికి అతనైతే థర్టీ నైన్కి అయితే వచ్చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క యాక్షన్ రిటెన్షన్ స్ట్రాటజీ అనేది త్రీ ఇయర్స్ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఉంటుంది కాబట్టి శిఖర్ ధావన్ అయితే వాళ్ళు కన్సిడర్ చేయకపోవచ్చు అయితే నేనైతే అనుకున్నా. అతనైతే యాక్షన్లోకి వదిలేసి ఖచ్చితంగా డబ్బులు ఒక ఫోర్ ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి ఏమన్నా అతను కొంటే కనుక చెప్పలేము. ఇక second retention will be Arshdeep Singh fourteen crores. ఎవరికైనా డౌట్లు ఉంటాయి చెప్పండి. నిన్న అట్లాంటి పర్ఫార్మెన్స్ వచ్చిన తర్వాత అదే కాకున్నట్టు మనం చూస్తాం కదా, బుమ్రా తర్వాత టీ ట్వంటీ ఓవర్స్లో మనకైతే డెప్త్ ఓవర్ స్పెషలిస్ట్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది హర్షదీప్ సింగ్ అని ఇప్పుడు ఎవరైనా బల్లగుద్ది చెప్తారు. అట్లాంటి పర్ఫార్మెన్స్ ఉంటుంది. అదే కాకున్నట్టు పంజాబ్ కింగ్స్కి one of the season campaigners అని చెప్పొచ్చు హర్షదీప్ సింగ్. సో అతనైతే మేము పద్నాలుగు కోట్లకైతే రిటైన్ చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే మనం చూస్తాం కదా ప్రతి ఒక్క సీజన్లోనైతే తనైతే నియర్లీ ట్వంటీ వికెట్స్ దగ్గర దగ్గర తీస్తాడు. అదే కాకుండా పంజాబ్ కింగ్స్ సైడ్ బౌలింగ్ అంత ఎవ్వరు పర్ఫామ్ చేయని టైంలో కూడా హర్షదీప్ సింగ్ అయితే పర్ఫామ్ చేయడం మనం చూసాం ఇప్పుడు కేఎల్ రాహుల్ క్యాప్టెన్సీ చేసేటప్పుడు. ఇక నంబర్ త్రీలో వచ్చేసి హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ మీద కూడా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? లెవెన్ క్రోర్స్కి అతను అయితే రిటైన్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటున్నా అంటే అతని మీద రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంది చూసారు కదా, అతి రేర్ కేసెస్లో అయితే జరుగుతుంటుంది అనమాట. ఏ టీం అయినా ప్లే ఆఫ్ క్వాలిఫై కాకపోయినప్పటికీ పర్పుల్ క్యాప్ సాధించాడంటే అర్థం చేసుకోండి హర్షల్ పటేల్. అంతకుముందు సీజన్లో అతను అయితే పర్పుల్ క్యాప్ బౌలర్ కదా, ఇరవై నాలుగు వికెట్లు అయితే తీసుకున్నాడు. సో హర్షల్ పటేల్ అయితే లెవెన్ క్రోర్స్కి అయితే మేము అనుకుంటున్నాం. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ ప్లేయర్స్గా వచ్చేసి వాళ్ళ రేజింగ్ ఇండియన్స్ అని చెప్పాలి కదా, అంతకుముందు సీజన్లో అద్దరు కొట్టేశారు కదా, ఏ టీంకి లేని ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఖచ్చితంగా ఈ పంజాబ్ కింగ్స్కి అయితే ఉందని చెప్పుకోవచ్చు. శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ రూపంలో అయితే వాళ్ళు ఫోర్ ఫోర్ క్రోర్స్కి అయితే వాళ్ళిద్దరిని అయితే రిటైన్ చేసుకుంటే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే వస్తుందన్నమాట.
అశుతోష్ శర్మ, శశాంక్ సింగ్ ఆ యొక్క పార్ట్నర్షిప్ ఎవరు మర్చిపోతారు చెప్పండి. గుజరాత్ టైటన్స్ మీద అక్కడ విత్ ఇన్ నో టైంలోనే ఒక ఫైవ్ వికెట్స్ కోల్పోయిన టైంలో ఒక వన్ నైంటీ సెవెన్ రన్స్ ఏమో చేజ్ చేస్తూ అద్భుతంగా ఫినిష్ చేశారు. అదే కాదనుకుంటే కనుక తర్వాత వచ్చేసి శశాంక్ సింగ్ మనం చూసాం కదా కోల్కతా మీద ఆ హై రన్ చేజ్లో అతనైతే లాస్ట్ దాకా ఉండి ఫినిషర్ రోల్ వ్యవహరించడం. తర్వాత వచ్చేసి Ashutosh Sharma down the order వచ్చి అట్లా పెద్ద పెద్ద హిట్స్ కొట్టడం, వాళ్ళిద్దరిలో అదే కాక పొటెన్షియల్ కూడా ఉంది. సో ఖచ్చితంగా ఒకవేళ వీళ్ళు కనుక ఫోర్త్ ఫిఫ్త్ ప్లేయర్లు కనుక ఒకవేళ పంజాబ్ కింగ్స్ వాళ్ళు ఈ ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్స్ని కనుక రిటైన్ చేయకపోతే నేను అనుకోవడం ఏంటంటే వాళ్ళైతే యాక్షన్ పోకముందునే పెద్ద బ్లండర్ చేసినట్టే అవుతుంది. మరి రైట్ టు మ్యాచ్ అన్నారు కదా, రైట్ టు మ్యాచ్ కింద ఎవరిని తీసుకుంటారు అంటే ఎయిదర్ లివింగ్స్టన్ are Rabada. మేమైతే లివింగ్స్టన్నే సజెస్ట్ చేస్తాం, ఎందుకంటే లివింగ్స్టన్ వస్తే కనుక ఒక బౌలింగ్ ఆల్రౌండర్ వచ్చినట్టు ఉంటుంది కాబట్టి రైట్ టు మ్యాచ్ కింద స్పిన్నర్ కనుక వాళ్ళకి ఒకటి అయితే దొరికినట్టు ఉంటుంది కాబట్టి. అది కాకుండా లివింగ్స్టన్ ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలోనే పలుకుతాడు. సో ఖచ్చితంగా అది వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందంటే లివింగ్స్టన్ మీద ఆ right to match card use చేసి కావాలంటే కగిసో రబడాని కావాలంటే కొద్దిగా ఎక్కువ డబ్బులు పెట్టైనా కొన్నా మంచిదే ఉంటుందన్నమాట. ఎందుకు అలా అంటున్నా అంటే వాళ్ళకి ఆ ఫైవ్ మెంబర్స్ రిటైన్ చేసుకున్న తర్వాత వచ్చేసి దగ్గర దగ్గర ఇంకా అరవై తొమ్మిది కోట్ల యొక్క హ్యూజ్ పర్స్ ఉంటుంది. సో వీళ్ళిద్దరికీ ఒక పదిహేడు పద్దెనిమిది కోట్లు వెళ్ళిపోయినప్పటికీ ఇంకా వాళ్ళ దగ్గర ఫిఫ్టీ క్రోర్స్ దగ్గర దగ్గర అమౌంట్ ఉంటుంది కాబట్టి మంచి మంచి ప్లేయర్ని ఇప్పుడైతే వాళ్ళు రిటైన్ చేసుకోవడంతో వాళ్ళకైతే డౌన్ the order పెద్ద ప్రాబ్లం ఉండదు బ్యాటింగ్లో వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ బౌలింగ్లో పేస్ దళం అయితే చాలా దుర్భేద్యంగా కనిపిస్తుంది కదా మనం చెప్పిన రిటెన్షన్ స్ట్రాటజీ వాళ్ళు వ్యవహరిస్తే కనుక. సో ఇంకా వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సింది మంచి మంచి స్పిన్నర్ల మీద ఖచ్చితంగా నూర్ అహ్మద్, తర్వాత రాహుల్ చహర్, హర్ప్రీత్ బ్రార్ వాళ్ళే వదిలేస్తారు, వాళ్ళు తక్కువ డబ్బులకే దొరికే అవకాశం ఉంటుంది. తర్వాత ఓపెనర్స్ వచ్చి శిఖర్ ధావన్, ప్రభ్సిమ్రన్ సింగ్ ఇట్లాంటి వాళ్ళు కూడా తక్కువ డబ్బుల్లోనే దొరికే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ ఇంకా వాళ్ళ రిటెన్షన్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అన్న టైంలో అయితే ఇట్లా డీటెయిల్గా మాట్లాడేసుకుందాం. సో ఇది పంజాబ్ కింగ్స్ వాళ్ళ యొక్క ఆక్షన్ రిటెన్షన్ స్ట్రాటజీ అయితే ఉంటుందని మేము అనుకుంటున్నాం. మరి మీకు ఏమైనా వేరే వ్యూస్ ఉంటే కనుక కింద కామెంట్లో తెలియజేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఖచ్చితంగా మేము పెట్టే ఎఫర్ట్స్ మీకు అంటే మా యొక్క ప్రెడిక్షన్స్ అన్ని నచ్చుతుంటే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.